Hey all, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. నా పేరు సుప్రియ, నేను బ్రిస్బేన్లో ఉంటాను. ఇక్కడ నుంచి జస్ట్ 80 కిలోమీటర్స్ ఈ టెంపుల్ రీచ్ అవ్వడానికి. ఈ టెంపుల్ పేరు వచ్చేసి శ్రీ సెల్వ వినాయకర్ temple, Ganesh temple. And మేము ఈవినింగ్ సన్సెట్ టైంలో వెళ్ళాము. ఇదంతా back side of the temple అనమాట. పెద్ద వాక్వే ఉంది, ముందు కార్ పార్కింగ్, అటు పక్క ఆవులు ఉన్నాయి. We can feed them. And evening sunset టైంలో వెళ్ళాం కాబట్టి లాస్ట్ కార్తిక సోమవారం ఆ రోజు. అండ్ చాలా బాగా అనిపించింది సన్సెట్ టైంలో. మార్నింగ్ వచ్చుంటే ఇంకా బాగుండేదేమో. అండ్ మార్నింగ్ మేము వచ్చేసరికి లేట్ అయ్యిద్ది అని చెప్పి మేము ఆఫ్టర్నూన్ బయలుదేరామన్నమాట. ఈ టెంపుల్ 5కి ఓపెన్, ఈవినింగ్ 8:30 కల్లా క్లోజ్. ఒక్కసారిగా ఇండియన్ వైబ్స్ వచ్చాయి. సేమ్ ఇండియాలో టెంపుల్స్ ఎలా ఉంటాయో మా దగ్గర కూడా అలానే ఉన్నాయి అన్నమాట. అండ్ చాలా పీస్ఫుల్గా అనిపించింది ఈ టెంపుల్. సో అవుట్ సైడ్ అంతా క్లీన్గా నీట్గా బాగుంది. లోపల కూడా చూడొచ్చు మీరు, చాలామంది స్వాములు ఉన్నారు. అమ్మవారు, అయ్యప్ప స్వామి, వినాయకుడు, శివుడు అందరూ ఉన్నారనమాట ఈ టెంపుల్లో. చాలా బాగుంది టెంపుల్ మెయింటెనెన్స్ కానీ. ఆ రోజు చాలా బాగా అనిపించింది. హోమం చేస్తున్నారు ఆ రోజు, శివుడికి అభిషేకం అంతా. We are blessed అనిపించింది అనమాట ఆ రోజు. మా స్పెషల్ అకేషన్ కూడా. గుడి లోపలే కౌంటర్ కూడా ఉంటుంది అనమాట. మనం ఒత్తులు, నెయ్యి, ఫ్రూట్స్ పర్చేస్ చేసుకోవచ్చు. ట్రేలో పెట్టిస్తారు. సంథింగ్ $5 $4 ఉందన్నమాట. నేను సరిగ్గా చూడలేదు. డెకరేషన్ అయితే సూపర్ చేశారు ప్రతి ఒక్క స్వామికి. చాలా బాగా అనిపించింది. నా హోమం అభిషేకం కంప్లీట్ అయిన దాకా ఉన్నామన్నమాట. నేను ఎక్కువ వీడియో షూట్ చేయలేదు అండ్ ర్యాండమ్గా షూట్ చేశాను అనమాట ఈ క్లిప్స్. అండ్ ఈవినింగ్ లేట్ అయ్యే కొద్దీ ఇండియన్స్ చాలామంది వచ్చారు. అంతే ఈ వీడియోకి. If you like this video, please like, share and subscribe to my channel.